మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Pakistan లోని షెహజాద్పూర్ అనే చిన్న పట్టణంలో నివసించే Naina Sharma ఇప్పుడు ఇంటర్నెట్ సెన్సేషనల్ గా మారింది. ఈమె ఒక హిందూ యువతి. తన కుటుంబం, ఇల్లు, దేశం అన్నీ వదిలి వెళ్లిపోయింది. అయినప్పటికీ తన హిందూ మతంపై ఉన్న భక్తిని ఎప్పటికీ వదలలేదు. ఆమె కథ ఆమె స్వగ్రామం మాత్రమే కాకుండా మొత్తం దేశాన్ని కదిలించింది. ఒక ఇంటర్వ్యూలో 22 ఏళ్ల Naina Sharma తన మత స్వేచ్ఛ కోసం తన కుటుంబం, దేశం అన్నీ వదిలి వెళ్లిన కథను చెప్పింది. నా జీవితంలో Sanatan Dharma చాలా ముఖ్యమైన భాగం. నేను కుటుంబం, ఇల్లు, దేశం అన్నీ వదిలిపెట్టినా నా నమ్మకాన్ని వదలలేను అని నయన చెప్పింది. ఆమె నిర్ణయం పట్ల ఆమె కుటుంబం చాలా కోపంగా స్పందించింది. వారు చాలా బాధపడుతున్నప్పటికీ ఆమె ఎంపికను గౌరవిస్తున్నారు. ఆమె మాతో ఉందో లేదో అనవసరం, ఆమె ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మేము కోరుకుంటాం అని ఆమె తండ్రి చెప్పారు. ఇప్పుడు భారతదేశంలోని ఒక ఆశ్రమంలో ఉంటూ నయన తన మతం గురించి లోతుగా అధ్యయనం చేస్తూ సమాజ సేవలో నిమగ్నమై ఉంది. తన మతం గురించి బాగా తెలుసుకోవడం, దాని గురించి సమాజంలో అవగాహన కల్పించడం తన లక్ష్యమని ఆమె చెప్పింది. ఆమె జీవితం, మతం, వ్యక్తిత్వం గురించి చర్చలను మళ్లీ మొదలుపెట్టింది. తన నమ్మకాలను కాపాడటానికి ఒక వ్యక్తి ఎంత దూరం వెళ్ళగలడో ఇది చూపిస్తుంది. నయన ధైర్యం, నిర్ణయం చాలా మందికి స్ఫూర్తిగా నిలిచింది. ఆమె కథను ప్రజలు ఎంతగానో అభినందిస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.